హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటూ మీకోసం ఒక భయంకరమైన హర్రర్ స్టోరీని తీసుకొచ్చాను. మరి స్టోరీని ఎంతమంది వినడానికి ఇష్టపడుతున్నారు? ఒక లైక్ ద్వారా తెలియజేయండి. మీ లైక్ ఇంకొక హర్రర్ స్టోరీని చెప్పడానికి నాకు శక్తినిస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, ఒక మంచి హర్రర్ స్టోరీని వినేద్దాం. మీరు నాతో రండి, దెయ్యాల సామ్రాజ్యంలో విహరిద్దాం. నేను హైదరాబాదులోని ఒక పెద్ద హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నాను. నా వయసు ముప్పై సంవత్సరాలు. మా పేరెంట్స్ ఈ సిటీలోని చాలా రిచ్ ఫ్యామిలీస్తో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. కానీ నాకేమో ఒక మారుమూల పల్లెటూరులో మంచి సాంప్రదాయమైన అందమైన అమ్మాయిని చేసుకోవాలనే ఆశ. అదేంటో తెలియదు, నేను అనుకున్న లక్షణాలతో ఒక అమ్మాయి నా జీవితంలోకి వచ్చింది. తన పేరు లక్ష్మి. కానీ ఒక చిన్న ప్రాబ్లం తనతో. తనెప్పుడు దేవుడు దేవుడు అని పూజలు చేస్తూనే ఉంటుంది. నాకేమో అవంటే అస్సలు నమ్మకం లేదు. తను బాధపడుతుందని నేను ఏమీ అనను. ఇంకా ఇరవయో శతాబ్దంలో కూడా ఈ దేవతలు దెయ్యాలు అని నమ్మటం ఏంటో అన్నట్టు చెప్పటం మర్చిపోయాను. లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఏవో నోములు ఉన్నాయంట. కొత్తగా పెళ్ళైనదంట అని మామయ్య పిలిచారు. మా మామయ్య ఊరిలో కొంచెం పెద్ద మనిషి. మళ్ళీ వెళ్ళకపోతే బాగోదు అని వెళ్ళాల్సి వస్తుంది. అయినా ఎప్పుడూ సిటీయే కాదు, పల్లెటూరి అందాలను కూడా చూడాలి కదా. సినిమాలో చూడటమే ఫస్ట్ టైం, రియల్గా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నా. చాలా ఎగ్జైట్గా ఉంది. నిజంగా మా మామయ్య గారి ఇల్లు చాలా బాగుంది. నూనె దీపాలు ఇంటికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి అని చెప్పగానే లక్ష్మి, నిజంగా మా పల్లెటూరు మా ఇల్లు మీకు అంత బాగా నచ్చాయా? చాలా సంతోషంగా ఉందండి అని చెప్పింది. సిటీలో ఇలాంటి పండగను ఎప్పుడూ చూడలేదు అని అన్నాను. ఇంతలో మామయ్య వచ్చి, మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం అల్లుడు గారు అని చాలా సంతోషపడుతున్నారు. కానీ మీకు ఈ ఊరి గురించి ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కాంతులు మరో నాలుగు గంటల్లో కనిపించవు అన్నారు. అదేంటి మామయ్య, ఎందుకు అని అడిగాను. అవును బాబు, ఇప్పుడు సమయం సరిగ్గా ఆరు గంటలు. పది గంటల తర్వాత ఏ ఒక్కరూ దీపాల కాంతుల్లో ఇంటిని ఉంచకూడదు. మనమంతా పది గంటల తర్వాత ఇంట్లో అన్ని దీపాలను ఆర్పేసి పడుకోవాల్సిందే.
ఏంటి, పది గంటలకు నిద్రపోవాలా? అంత తొందరగానా? అదే మా సిటీలో అయితే అప్పుడే సందడి మొదలవుతుంది మావయ్య అన్నాను. లక్ష్మి, ఇక్కడ వేరుగా ఉంటాయండి. కొన్ని విషయాలు మనం పెద్దవాళ్ళు చెప్పినట్లు వినడమే మంచిది. ఏంటి లక్ష్మి నువ్వు చెప్పేది? పూజలు వ్రతాలు అంటే పోనీలే బాధపడతాము అని అనుకున్నా, కానీ ఇప్పుడు ఇలా దయ్యాలు ఆత్మలు అంటుంటే నేను సహించను. టెక్నాలజీ ఇంత డెవలప్ అయ్యాక కూడా ఇలా భయపడుతూ బ్రతకడం ఎంతవరకు కరెక్ట్? బహుశా మీరంతా చాలా సంవత్సరాల నుండి ఇలాంటి చీకటిని చూడకపోవడం వల్ల మీ మనస్సుల్లో దయ్యం అనే ఒక పెద్ద ఫీలింగ్ ఉండిపోయింది. ఒక సైకియాట్రిస్ట్గా చెబుతున్నా, ఇదంతా ఒక భ్రమ మాత్రమే. పక్కనే ఉన్న మామయ్య మాట్లాడుతూ, అది మనస్సు యొక్క భ్రమ కాదు రవి, మనకు అర్థం కాని శక్తులు ఉన్నాయి, తరతరాలుగా దీనిని గౌరవించారు. దయచేసి రాత్రిపూట ఇంట్లోనే ఉండండి అని చెప్పి మామయ్య ఇంట్లోకి వెళ్ళిపోయాడు. లక్ష్మి, నీకు తెలుసు కదా ఈరోజు నైన్ థర్టీకి సినిమాకి వెళ్ళాలని నేను టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా వచ్చి నైట్ బయట తిరగకూడదు అని చెప్తే ఏమనుకోవాలి? ఇదంతా నాకు తెలియదు, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ సినిమాకి వెళ్ళాల్సిందే అని వారించాను. దానికి లక్ష్మి, దయచేసి నాన్నగారి మాట వినండి, రేపు ఉదయం కూడా చూడొచ్చు కదా అని చెప్పింది. ఈ విషయంలో నేను ఎవరి మాట వినను, ఈరోజు ఖచ్చితంగా సినిమా చూసి తీరాల్సిందే అని వారించి సినిమాకి బయలుదేరాను. సెకండ్ షో సినిమా చూసి బయటకు వచ్చాను. టైం చూసుకుంటే ట్వెల్వ్ థర్టీ అయింది. మా ఇంటికి చేరుకుంటున్నాను. ఊరంతా చీకటి, వీధి లైట్లు ఒక్కటి వెలగడం లేదు. కొంత దూరం వెళ్ళగానే బైక్లో పెట్రోల్ అయిపోయింది. ఛా, ఈ చీకట్లో ఒంటరిగా వెళ్ళాలి అనుకుంటూ ముందుకు నడుస్తున్నాను. నా వెనక అడుగుల చప్పుడు వినిపిస్తుంది. నేను వెనక్కి తిరిగి చూశాను. ఎవ్వరూ లేరు. కొంచెం వేగంగా నడవటం ప్రారంభించా. గుండెల్లో ఏదో అలజడి ప్రారంభమైంది. ఇదంతా నా భ్రమ. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇంట్లో వాళ్ళంతా భయపడుతూ ఉండొచ్చు. త్వరగా వెళ్ళాలి నేను. మళ్ళీ అడుగుల చప్పుడు వినిపిస్తుంది. నాకు ఈసారి కొంచెం దగ్గరగా, వాటితో పాటు ఒక బలహీనమైన ఏడుపు కూడా. కొంచెం ధైర్యం తెచ్చుకుని హలో, ఎవరైనా ఉన్నారా అని అడిగాను. ఎవరూ మాట్లాడటం లేదు. చల్లటి గాలి నా నుంచి వెళుతున్న అనుభూతి పొందుతున్నాను. చాచా, నేను భయపడటం ఏమిటి? ఇదంతా నా భ్రమ, భ్రమ మాత్రమే. అలా అనుకుంటూ కొంచెం ప్రయాణించిన తర్వాత చల్లటి గాలి తీవ్రత ఎక్కువైంది. ఏదో అర్థం కాని శబ్దం పెద్దగా వినిపిస్తుంది. ఎవరు ఎవరు అది అని అడిగాను. చీకటి నుంచి చిన్న గొంతుతో ఎవరో పిలుస్తున్నారు. ఎవరు, మీకేం కావాలి, ఎందుకు మీరు ఏడుస్తున్నారు అని అడిగాను.
అటు నుంచి ఒక చిన్న శబ్దం, ఎక్కడికి వెళుతున్నావు అని. నేను ఒక్కసారిగా స్తంభించిపోయాను. నా రక్తం గడ్డకట్టుకుపోయింది. ఒక్కసారిగా వెన్నులో వణుకు పుట్టింది. ఆ చీకట్లో ఏమీ కనిపించటం లేదు. దగ్గరలో ఒక కొమ్మ విరిగి నా ముందు పడింది. ఎవరు నువ్వు? నేను నేను మా ఇంటికి వెళ్తున్నాను. ఇంటికా? ఇది మా స్థలం, నీవు ఇక్కడ ఉండకూడదు. నేను పరిగెత్తడం ప్రారంభించాను. ఆ శబ్దం నన్ను అనుకరిస్తుంది. నేను వేగంగా పరిగెడుతున్నాను. నన్ను అనుసరిస్తూ ఓ ఆత్మలాంటి దేహం నా వెనకే వస్తుంది. నేను పరిగెత్తడం ప్రారంభించాను. ఆ శబ్దం నన్ను అనుకరిస్తూ ఉంది. నేను వేగంగా పరిగెడుతున్నాను. నన్ను అనుకరిస్తూ ఓ ఆత్మ నన్ను వెంబడిస్తుంది. నా వెంటే తను వస్తుంది. చాలా పెద్ద తప్పు చేశావు, నువ్వు ఇంట్లోనే ఉండాల్సింది అంటూ భయంకరంగా నవ్వుతుంది. నేను నన్ను వదిలే, నా వెనక రాకు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అర్థిస్తున్నాను. అదంతా నాకు తెలియదు. ఎన్నో ఏళ్లుగా నిద్రిస్తున్న నన్ను నీవు లేపావు, ఇక నీ జీవితం నా సొంతం అంటూ గట్టిగా వికృతంగా నవ్వుతుంది. నాకు ఆ శక్తి కనిపిస్తుంది. వికృతంగా తెల్లని బట్టలు వేసుకుని చూడటానికే అతి భయంకరంగా ఉంది. ఆ శబ్దం నన్ను తరుముతూ వస్తుంది. ఎలాగోలో అతి కష్టం మీద నేను ఇంటికి చేరుకున్నాను. డోర్ తీసి తలుపులు గట్టిగా బాదాను. అత్తయ్య, మామయ్య, లక్ష్మి, తలుపులు తీయండి, తలుపులు తీయండి అని కేకలు వేస్తూ గట్టిగా అరుస్తున్నాను. ఆ ఆత్మ నన్ను వెంబడిస్తుందనే భావనతో నా ముఖం పాలిపోయింది. కళ్ళల్లో భయం, ఒళ్ళంతా మట్టితో ఉన్నాను. లక్ష్మి చాలా కంగారు పడుతూ, ఏమైందండి? నేను ముందే చెప్పాను రాత్రిపూట బయటికి వెళ్ళకూడదు, మీరు క్షేమంగా వచ్చారు చాలు అని ఏడుస్తూ కౌగిలించుకుంది. మా మామయ్య నా దగ్గరికి వచ్చాడు. దానిని నువ్వు చూశావా అని అడిగాడు. ఇంకా నేను ఆ భయం నుంచి తేరుకోలేదు. నెమ్మదిగా పైకి లేచి తలుపు వైపు చూపించాను. అది అక్కడే ఉంది. నాకు తెలుస్తుంది, ఈ చీకటి చాలా విషయాలను దాచిపెట్టింది. వాటిని మనం కనుగొనకపోవడమే చాలా మంచిది. మామయ్య చెప్పిన మాటలు నాకు గుర్తొస్తున్నాయి. పక్కనే ఉన్న మామయ్య భయపడుతూ ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ అది నిద్రలేచింది. ఈ విపత్తు నుంచి మనల్ని మనం కాపాడుకోవడం చాలా కష్టం, కానీ ప్రయత్నం అనివార్యమంటూ భయపడుతూ చెప్తున్నాడు. నిజంగా ఈ ఆత్మలు దయ్యాలు ఉన్నాయా, లేక మా మామయ్య ఓ భ్రమలో ఉన్నాడా? ఆ మామయ్య అనుకున్నట్లుగా ఆ ఆత్మ ఆ ఊరిని ఏదో చేయబోతుందా, లేక ఇదంతా అతని భయమా? కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని భయంకరమైన stories కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. తీయటి కలలు కొన్నిసార్లు రాకపోవచ్చు. Thanks for watching. Jai Hind.